To global channel Jayanthi Amirisetti tips and cooking ఛానల్కి స్వాగతం. బా మంచి సాయంకాలం పూట స్నాక్ ఐటము బాగుంటుందండి. కోడిగుడ్ల ఎగ్గు ఎగ్గు బోండాలు, ఎగ్గు దాన్ని బజ్జీలు కూడా అంటారు. ప్రాంతాల వారీగా బజ్జీ అంటారు, ఒక బోండా అంటారు. ఇది టమాటా సాసులు వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మొదట దీనికి కావాల్సింది ఒక కప్పు శనగపిండి జల్లించి తీసుకొని దానిలో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాము, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర వేయించిన జీలకర్ర పొడి, కొద్దిగా ఉప్పు, పసుపు, కలరింగ్ కోసం పసుపు వేసుకుంటారు. కలర్ మంచి కలర్ వస్తుందని కాసిన పసుపు, కాసిన కారపొడి, రుచికి తగినంత ఉప్పు వేసి ఉప్పు వేయాల. ఉప్పు వేసి కొద్దిగా నీళ్లు పోసి నీళ్లు పోసి బాగా కలుపుకోవాలా. దీన్ని బాగా బ్యాటర్ది బ్యాటరీ తీసుకుని బాగా కలుపుకోవాలా. బాగా కొద్దిగా నీళ్ళు పోసి కలుపుకుంటూ చుక్క చుక్క నీళ్ళు పోసి మళ్ళీ లూజ్ అయిపోద్ది. కొంచెం కొద్దిగా నీళ్ళు పోసి కలుపుకుంటూ ఉండాలా. కలుపుకుంటూ కొద్దిగా వంట సోడా వేయాలండి, కుకింగ్ సోడా. కుకింగ్ సోడా వేస్తే బాగా పొంగుతుంటాయి. బ్యాటరీ ఇట్లా పైకి తీస్తే బాగా జారుడుగా రావాలా. ఇది కొద్దిగా నీళ్ళు తక్కువైనాయి, అందుకని కాసిన నీళ్ళు పోసి మళ్ళీ కలిపాను. బ్యాటరీ తీసుకుని అట్ట కలు కలుపుకుంటే బాగా మనం పైకి తీస్తే బాగా జారుడుగా రావాలా. ఇప్పుడు బాగా వచ్చిందండి. ఇప్పుడు బాగా వచ్చాక మొదట మనం కోడిగుడ్లు ఉడకబెట్టుకొని ఉడికించి పొక్కంతా తీసుకొని అక్కడ మధ్యగా కోసుకోవాలా. కోడిగుడ్లు కోడిగుడ్లుగానే వేయచ్చు, కానీ నేను మధ్యగా కోసుకున్నాను. అన్నీ రెండు సొగాలుగా కోసుకొని దాంట్లోకి మిరియాలు, ఉప్పు ఆ పౌడర్ చేసి చప్పగా ఉంటుంది. మనం పై అంతా ఈ వాము, జీలకర్ర అన్నీ వేసాం కదా, ఈ పో ఈ గరం ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ పైన టేస్ట్ ఉంటుంది, లోపల చప్పగా ఉంటుంది. అందుకని ఇది బాగా రావటానికి మిరియాలు, ఉప్పు వేసి పొడి అది అద్దాను లోపల. ఈ తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో నూనె పోసి కాగిందా లేదని కొద్దిగా వేస్తే కాగింది. ఈ కోడిగుడ్డు దాంట్లో శనగపిండిలో ముంచి నూనె కాగినాక దాంట్లో వేసేసాను. దాంట్లో వేసాక కొంచెం సేపు దాన్ని కదపకూడదు, కదిపేమంటే ఇడిపోద్ది. తర్వాత అన్నీ తర్వాత కొద్దిగా కాగాక కొద్దిగా వెనక తిప్పుకోవాలా. తిప్పుకున్నాక బాగా కాగిపోయినాయి. బాగా కాగిపోయినాక అవి తీసేసి అన్నీ ఒక పళ్ళెంలో పెట్టుకోవాలా. బాగా కాగినాయండి, కదుపుకొని తీసేసుకోవాలి. ఎగ్ పరోటా బాగా ఎగ్ బాగుంటుందండి. ఇది ఎగ్ బోండా మంచి హెల్దీ పాయింట్. కాగిపోయింది. ఇట్లా చూడండి, ఇటు బాగా బంగారు రంగులోకి వచ్చేసింది. బాగా తీసి కాగిపోయింది. సన్నగా ఉల్లిపాయలు కోసుకోవాలా, కట్ చేసుకొని తర్వాత ఈ కో ఇవన్నీ బాగా సన్నగా కట్ చేసుకొని ఈ బోండాని మధ్యగా ఇటు కట్ చేసుకోవాలి బోండాని మధ్యగా కట్ చేసుకొని మొత్తం అట్లా కట్ చేసుకొని రెండుగా ఇట్లా మరి దాని మధ్యలో కానీ ఈ ఉల్లిపాయలు పెట్టి పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఉల్లిపాయలు పెట్టి నిమ్మకాయని కొద్దిగా పిండుకొని తర్వాత దా మిరియాలు సాల్ట్ ఉంటుంది లేదా ఆ పొడి కానీ చల్లుకొని బా తింటే టమాటా సాస్లోకి ఈ తింటే ఎంత బాగుంటుంది. టమాటా సాస్ నంచుకొని అద్దుకొని తింటే సూపర్గా ఉంటుంది, అంత బాగుంటుంది. స్నాక్ ఐటెం పిల్లలకి స్కూల్ నుంచి రావటానికి వస్తూనే పెట్టేస్తే మంచి హెల్దీ కాదండి. కోడిగుడ్లు కాల్షియం ఉంటుంది, ఈ శనగపిండి మంచిది, ఉల్లిపాయలు మంచిది, టమాటా సాస్ మంచిది, మొత్తం హెల్దీ పాయింట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.